హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మొట్టమొదటగా ముద్ద మందార పింక్ కలర్ది పూసింది. అది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. ఇంకా చూడండి, రెడ్ కలర్ రెక్క మందార కూడా ఈరోజు చాలా పూలు పూసింది, చూపిస్తాను రండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూసారా ఎన్ని పూలు పూసాయో ఈరోజు మా ఇంట్లో రెక్క మందార. బాగా మంచిగా మనం ఆర్గానిక్ ఎరువులతో పండి వేస్తే మొక్కలు ఎంత బాగా మంచి రెడ్ కలర్లో ఎలా పూస్తాయో చూడండి. ఒకసారి పూలు చూడండి ఎంత బాగా పూసాయో. వేసంకాలంలో కూడా ఇంత మంచిగా కలర్ ఫేడ్ అవ్వకుండా రెడ్గా బాగా పూసాయి కదండి. చూడండి, ఇది మంచి పూలు చూసారండి. రెక్క మందార ఎంత బాగా పూసాయో. మంచిగా మేము ఆ రోజు ఆవు పేడను తెచ్చి ఎండబెట్టి దానికి వేస్తూ ఉంటామండి మొక్కలకి. అందుకనే చూడండి ఎంత బాగా వచ్చాయో పూలు, చూసారా. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మా ఛానల్ గురించి చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. లైక్ చేసుకో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో ఈ వీడియో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.